నమస్తే, welcome to social post. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Nakshathraa Jyothishyalayam నుంచి Vishnuvardhan Reddy గారు.
అవుతున్నారు.
నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఆ, ఇంటి వాస్తు బాగోకపోతే మనకి ఆ ఇంట్లోకి వెళ్ళంగానే ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది, వంద శాతం.
ఓకే.
ఇప్పుడు జనాలు అంటుంటారు, అరే నేను కాడ కిరాయికి ఉన్నప్పుడు బాగా డబ్బు సంపాదించిన, నేను కొత్తీలు కట్టుకొని పోయినాక మొత్తం దివాలు తీసిన అంటారు.
ఉమ్, ఉమ్.
అంటారా అన్నారా?
అంటారు.
అంటే కారణం ఏంటంటే ఆ ఇల్లు యొక్క నేల ప్రభావం. మనం అందరం ఏమనుకుంటామంటే వాస్తు అనగానే గోడలు, స్లాబు, కలరు, డోర్లు అనుకుంటాం.
ఉమ్. అవును.
అది ఒకటే కాదు వాస్తు అంటే. మనం ఉంటున్న నేల ఎలా ఉంది, నేలను కూడా చూసుకోవాలి.
ఉమ్.
పాజిటివ్ పవర్ ఉందా, నెగిటివ్ ఎనర్జీలు ఉందా.
ఉమ్.
మనం ఉంటున్న ఇప్పుడు పూర్వం ఏం చేసేదంటే మన పూర్వీకులు చెల్కావని ఉంటుండే ఆవులు, మన ఈ హైబ్రిడ్ ఆవులు కాకుండా అప్పుడు అవే ఉండేది.
ఉమ్. ఉమ్.
రాత్రిపూట ఆవు పోయి ఏడ వండుకుంటే అక్కడనే గుడిసేసుకొని నివసించేటోళ్ళు.
హుహు.
ఆవు ఏడైతే వండుకుంటుందో ఆ ప్లేస్లో ఇల్లు కట్టుకునేవాళ్ళు.
ఉమ్.
అందుకే మన పూర్వీకులు మన చిన్నప్పుడు మా తాతలప్పుడు చూస్తే అక్కడక్కడక్కడక్కడ ఇల్లు ఉండేది, దూరం ఒక దగ్గర ఉండకపోయేది.
అవును.
ఇప్పుడు బాగా జనాభా పెరిగిపోయింది, జనాభా ఎక్కువైపోయింది, అసలు ప్లేస్ లేదు, ఉన్న ప్లేస్లో ఇల్లు కట్టుకో.
అవును.
కాబట్టి మనం ఏం చేస్తున్నాము, రాత్రో రాత్రి బొందల గడ్డలు దోగేసి కానీ అన్ని జాగాలు ఆక్యుపై చేసి కానీ ఇల్లు కట్టేస్తున్నాం.
అవును.
అంటే ప్లేస్ సరిపోక ఉన్న జనాభా. అప్పుడు ఏమవుతుంది, మనము పాజిటివ్ పవరా నెగిటివ్ పవరా అనవసరం. ఇల్లు కట్టినామా లేదా, నాలుగు గోడలు కట్టేసినాం, నాలుగు మూలలు చూసుకున్నాము, వాస్తు అయిపోయింది, వాస్తు అనేది చెప్పిండు, ఉండేస్తున్నాం.
ఉమ్.
అయితే వాడు ఆ ఇంట్లోకి వచ్చిన ఆరు నెలల కొందరు వన్ మంత్కి యాక్సిడెంట్ అయి చచ్చిపోతారు, కొందరు ఆరు నెలలకు చచ్చిపోతారు, కొందరు మొత్తం ఏం లేకుండా దివాలు తీస్తారు.
ఉమ్. అవును సార్. ఒక మా ఇంటికి దగ్గరలో ఒక ఇంట్లోని ఫస్ట్ హస్బెండ్ చనిపోయాడు, తర్వాత వైఫ్ చనిపోయింది, తర్వాత కొడుకు చనిపోయాడు.
అవును,
ముగ్గురు ఒకేసా ఒక నెల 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 గ్యాప్లోనే ఆ ఇంటికి వచ్చిన నెల రోజులకు ఒక్కొక్కరు చనిపోయారు.
ఆ ఇల్లు ఆ ఇల్లు ఎనర్జీ అట్లుందన్నట్టు, అది మింగేసింది, తినేస్తుంది.
ఉమ్.
అంటే దాన్ని ఏమంటామంటే ఇల్లు యొక్క నెగటివ్ పవర్స్ అంటాం.
ఉమ్.
ఈ నెగటివ్ పవర్స్ ఏంటంటే భూమి లోపల వాటర్ పోతుంటుంది. భూమి లోపల మనం ఉన్నాము భూమి పైన, భూమి లోపల ఖనిజాలు ఉన్నాయి, నిక్షేపాలు ఉన్నాయి, వాటర్ ఉన్నది.
ఉమ్. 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 అవును.
అయితే ఈ వాటర్ ఏం చేస్తుంటుంది, ఈ మనం మామూలుగా కంటితో చూస్తే మన నాగార్జున సాగర్ శ్రీశైలం కనబడుతుంది.
ఉమ్.
వాళ్ళ నీళ్ళని స్టోరేజ్ చేసుకొని డ్యామ్ కట్టేసి మనం బయటికి వదిలితే వాటి ఫోర్స్కు కరెంట్ జనరేట్ అవుతుంది.
ఉమ్. అవును.
ఆ కరెంటే ఈ కరెంటు మనకు కనబడుతుంది కంటికి.
ఉమ్.
భూమి లోపల కూడా వాటర్ పరిగెడుతుంటుంది, పరిగెడుతుంటే కరెంటు జనరేట్ అవుతుంది భూమి లోపల కూడా.
ఉమ్. ఓకే.
మనం దాన్ని తీసుకోలేం కదా మిషన్లు పెట్టి.
అవును.
అప్పుడు ఏమవుతుంది, ఆ పవర్ అనేది అల్ట్రావైలెట్ కిరణాల రూపకంగా భూమి పైకి వస్తుంది.
హుహు.
భూమి పైకి వచ్చేసి భూమి పైన ఎవరమైతే ఆడ ఉంటామో వాళ్ళ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఓకే.
అంటే అన్ని దగ్గరలో కూడా మరి నీరు ప్రవహించాలి కదా!
అన్ని దగ్గర ఉండదుగా.
ఓకే.
ఎక్కడైతే వాటర్ ఎక్కువ ఉంటుందో బాగా గమనించండి, ఎవరింట్లో అయితే వాటర్ ఎక్కువ వచ్చిందో, మా ఇంట్లో బోర్ వేస్తే నీళ్ళు బాగా వచ్చినాయి అంటారు, వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా క్యాన్సర్ పేషెంట్ ఉంటాడు.
హ్మ్. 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 హుహు.
అపార్ట్మెంట్ కానీ ఇల్లు కానీ ఎక్కడైతే నీళ్ళు ఎక్కువ ఉంటాయో అక్కడ అల్ట్రావైలెట్ కిరణాలు ఉంటాయి. ఆ కిరణాలతోటి మన శరీరం ఎప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు ఎఫెక్ట్ అవుతుంది. ఎక్కడైతే జెయింట్లు కీళ్ళు కీళ్ళు ఉంటుందో, మోకాలు కానీ జెయింట్లు కానీ అన్ని కీళ్ళల్లా నొప్పులు వస్తాయి.
హ్మ్.
ఆ ఇంట్లో పోయిన ఆరు నెలల్లో మొత్తం నొప్పులు వస్తాయి, ఏమైంది అర్థం కాదు.
హ్మ్.
ముప్పై ఏళ్ళకే కాళ్ళ నొప్పులు వస్తాయి, థర్టీ ఇయర్స్కి, ఫార్టీ ఫైవ్కి ఫిఫ్టీకి కాళ్ళ నొప్పులు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేవనికి రాదు, కూర్చోనికి రాదు.
హ్మ్.
వాళ్ళు డాక్టర్ దగ్గర పోతే ఏమైందంటే మీ మోకాళ్ళ గుజ్జు జరిగిపోయింది, మోకాలు చిప్పలు తీయాలి, లేకపోతే ఇంజక్షన్ ఇవ్వాలంట.
హ్మ్. హ్మ్.
అది కాదు, ఈ అల్ట్రావైలెట్ కిరణాల ఎఫెక్ట్ తోటి ఎక్కడైతే గ్యాప్ ఉందో మన శరీరంలో ఆ గ్యాప్ దగ్గర పెయిన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఆ పెయిన్ తోటి మనకు నొప్పులు వస్తుంటాయి బాగా.
అంటే ప్రతి సమస్యకి అంటే మనకొచ్చే హెల్త్ సమస్యలు కానీ, మనకొచ్చే ఆహ్, డబ్బుకు పరమైన సమస్యలు కానీ, ఇవి ఏ సమస్యలకైనా మనకి వ మనం ఉండే ఇంట్లోనే ప్రభావం ఉంటుందా?
ఆ ఇంటి ఎఫెక్ట్ బాగుంటుంది.
హుహు.
మనకు ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీలో నువ్వు నివసిస్తావో ఆ ఇంట్లో డబ్బు ఉండదు.
ఓకే.
లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? పాజిటివ్ పవర్ ఉంటుంది.
హ్మ్.
ఎక్కడైతే డబ్బు ఉంటలేదో ఆ నెగిటివ్ ఉంటుందో అక్కడ డబ్బు ఉండదు. నువ్వు ఇల్లు కట్టినాక ఎన్నడూ కూడా లక్ష రూపాయలు బీరులో పెట్టవు.
హ్మ్.
ఎందుకంటే ఎంత డబ్బు వచ్చినా సరే ఒక పదివేలు రాగానే ఖర్చు వస్తుంది, పదివేలు వెళ్ళిపోతాయి, లక్ష రూపాయలు వస్తాయి, ఖర్చు వస్తుంది వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఎప్పుడు బీరువా ఖాళీ ఉంటుంది. అరే ఎన్ని డబ్బులు వచ్చినా అయిపోతున్నాయి, ఏం చేయాలనే పరిశాన్ అనుకుంటుంది వానికి.
ఓకే. అవును.
అంటే ఆ ఇల్లు నెగిటివ్ రేస్లో ఉన్నందుకు. అయితే అలానే బ్లాక్ స్టోన్, భూమి లోపల బ్లాక్ స్టోన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బ్లాక్ స్టోన్ కూడా అల్ట్రావైలెట్ కిరణాలు రిలీజ్ చేస్తుంది.
ఓకే.
అందరూ వంట రూమ్లలో బ్లాక్ స్టోన్ వేస్తారు, బ్లాక్ బండలు వేస్తారు. అస్సలు వేసుకోవద్దు, దాని మీద వంటనే చేయొద్దు.
అవును. ఓకే.
డబ్బు వెళ్ళిపోతుంది. నువ్వు వంట చేస్తున్న కొద్దీ డబ్బు వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా మన ఇంట్లో డబ్బు ఉండాలంటే ఫైర్ ఉండాలి, మంట ఉండాలి.
ఓకే.
మంట స్థానంలో నీళ్ళు ఉంటే డబ్బు వెళ్ళిపోతుంటుంది. అదేంది బ్లాక్ స్టోన్ అంటే నీళ్ళు, నీళ్ళ నల్ల బండ మీద పెట్టి ఓ స్టవ్ పెట్టి వంట చేస్తాం.
హ్మ్. అవును.
నువ్వు ఎన్ని డబ్బులు వచ్చినా వెళ్ళిపోతాయి. అలానే ఇంకొకటి వాస్తు ఏం చేస్తాము తప్పంటే గ్లాస్ పొయ్యి లేటెస్ట్గా వచ్చింది.
హ్మ్.
గ్లాస్ పొయ్యి కూడా నీళ్ళే, వాటర్ గ్లాసు, గాజు గ్లాసు ఆ పొయ్యిలు వచ్చినాయి.
హ్మ్.
ఆ పొయ్యి మీద వండుక తింటే కూడా డబ్బు లాస్ అవుతాం.
ఓకే.
ఇదంతా వాటర్. అది అల్ట్రావైలెట్ కిరణాలు పోవాలంటే అంటే మేము ఏం చేస్తామంటే దానికి అవి రిమూవ్ చేయడానికే రాడ్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఈ రాడ్స్ పెట్టి అల్ట్రావైలెట్ కిరణాలు వచ్చే లైన్స్ను బ్రేకప్ చేస్తాం.
ఓకే.
బ్రేకప్ చేస్తే అవి బంద్ అయిపోతాయి. దీని ద్వారా కనుక్కుంటాం ఈ స్కానర్ తోటి. మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో వాసు చూసి మీ ఇంట్లో ఎన్ని లైన్స్ ఉన్నాయి, ఎంత ప్రాబ్లం ఉంది, ఎంత ఎఫెక్ట్ ఉంది అనేది వీటితో బ్రేక్ చేస్తాం.
హ్మ్.
చేసినాక ఇల్లు పాజిటివ్ పవర్కి వస్తుంది. ఈ రాడ్స్ పెట్టిన ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఎవరికైనా సరే మోకాళ్ళ నొప్పులున్నా, కాళ్ళ నొప్పులున్నా, కీళ్ళ నొప్పులున్నా, అనారోగ్య సమస్యలున్నా తగ్గిపోతాయి మోకాళ్ళ నొప్పులన్నీ. అసలు ట్యాబ్లెట్ వేసుకునే పని లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్లో రిమూవ్ అవుతాయి.
ఓకే.
ఎంత మోకాళ్ళు ఎవరు రాకున్నా సరే ఆపరేషన్ చేసే పని లేదు. నన్ను పిలిస్తే మోకాళ్ళ నొప్పులు తక్కువ చేస్తాను.
అయితే సార్ మనకి కొంతమంది ఇంటికి లోపల దిగిపోతారు. అందులో ఇంట్లో ఉంటారు. వాళ్ళకేమొచ్చి ఆహ్, వాళ్ళ ఇంట్లో ఉండే ప్రవేశ ద్వారం వాళ్ళ జాతకానికి సరిపడలేదు. సో, అందుకని అది మార్చాలి అంటారు. ఇలా మార్చకుండా అంటే అందరికీ ఆ స్తోమత ఉండదు కదా సార్.
అవును
మనకి ఇప్పుడు అద్దెంటికెళ్ళి మనం ప్రవేశ ద్వారం మారుస్తామంటే ఓనర్స్ ఊరుకుంటారా? ఊరుకోరు.
అవును.
అలాంటి వాళ్ళకి మీరు రెమెడీస్ ఏమైనా ఇస్తారా?
ఇప్పుడు మనం ఏ ఇంటికి పోయినా సరే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంది, మనకి ఏ దిక్కు వస్తుందో ఆ దిక్కు డోర్ ఉండాలి.
హ్మ్.
కొంత ఎవరికైనా సరే నార్త్ నార్త్ ఈస్ట్ వచ్చిన వాళ్ళకి సౌత్ కూడా వస్తుంది.
అవును.
ఎందుకంటే నేను చూసిన స్కాన్ తోటి చెక్ చేసిన, మేము ఈ స్కాన్లో చెక్ చేస్తాం. మీ యొక్క నోటి లాలాజలం తీసుకొని ఈ పంచభూతాల ప్రకారము విశ్వంతో కనెక్ట్ చేసి దాన్ని మీకు ఏ డోర్ వస్తుంది, మీరు ఏ దిక్కుకి వెళ్ళిపోతే బాగా డబ్బు సంపాదిస్తారు, నార్త్కి వెళ్ళిపోతే ఎక్కువ డబ్బు వస్తుందా, నార్త్ ఈస్ట్కి వెళ్ళిపోతే ఎక్కువ డబ్బు వస్తుందా, సౌత్కి వెళ్ళిపోతే ఎక్కువ డబ్బు వస్తుందా, ఏ పొజిషన్ ఉంటే మీరు బాగుంటారని అది ఒకరికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా వేరే వాళ్ళకి ఏంది, ఈస్ట్ వెస్ట్ వస్తుంది.
హ్మ్.
ఈస్ట్ వచ్చిన వాళ్ళకు వెస్ట్ వస్తుంది, వెస్ట్ వచ్చిన వాళ్ళకు ఈస్ట్ వస్తుంది.
హ్మ్.
ఈస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే వెస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్.
అయితే నేను మేమేం చెప్తామంటే వీలైతే హండ్రెడ్ పర్సెంట్ ఉన్న డోర్ పెట్టుకోమని చెప్తాం ఎవరికైనా.
ఓకే.
నా ఇప్పుడు మామూలుగా శాస్త్రం ప్రకారం నార్త్లో ఉంటే డబ్బు వస్తుంది అంటారు, అందరికీ రాదు డబ్బు.
ఓకే.
ఎవరికైతే సూటబుల్ అవుతుందో వాళ్ళకి మాత్రమే డబ్బు వస్తుంది, మిగతా వాళ్ళకి నష్టం వస్తుంది.
హ్మ్.
కాబట్టి మనము మెయిన్గా ఇల్లు చూసుకున్నప్పుడు మనకి ఏ డోర్ వస్తుందో చెక్ చేసుకొని అది డోరు ఏ జోన్లో పెట్టాలి, ఎంతలో పెట్టాలో చూసుకొని అక్కడ డోర్ పెట్టుకుంటేనే మనకు ఆ ఇల్లు బాగా సహకరిస్తుంది.
ఒకవేళ మనకక్కడ ఇంటికెళ్ళిపోయిన తర్వాత మనకు తెలిసింది. అప్పుడేమైనా రెమెడీస్ ఉంటాయా?
అంటే ఇంటికి మనము పోయినాము, కిరాయి ఇల్లు కాల్ చేయమని చెప్తాం.
హ్మ్.
సొంత ఇల్లు మార్చుకోవడానికి వీలు వస్తేనేమో డోర్ పెట్టుకోమని చెప్తాము, మార్చుకోవడానికి వీలు కాలేదు ఆర్టిఫిషియల్ డోర్ ఉన్నట్టు పంచభూతాలను భ్రమ కల్పిస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ రెమెడీ ఉంటుంది మా దగ్గర.
ఓకే.
అంటే పంచభూతాలతోటి అక్కడ డోర్ ఉన్నట్టు క్రియేట్ చేస్తాం.
ఓకే.
అప్పుడు వాళ్ళకు పాసిబుల్ అవుతుంది, ఇబ్బంది పోయి డబ్బులు స్టార్ట్ అవుతాయి.
ఓకే.
దాన్ని కూడా రెమెడీ చేసుకోవడానికి వస్తుంది.
హ్మ్. మనకి ప్లాట్‌లో చెట్లు మనకి ఒక ప్లాట్ ఉందనుకోండి. అక్కడ చెట్లు ఎక్కడ ఎక్కువగా పెరగాలంటారు?
అవును, మనము చెట్లు పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడు పూల మొక్కలు, తులసి చెట్టు, ఇవి ఇలాంటివి, మన ఈ ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, ఇలాంటి చెట్లు పెట్టుకోవాలి ఇంటికాడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముళ్ళున్న చెట్లు పెట్టకూడదు అసలు, పాలు గారే చెట్లు పెట్టుకోవద్దు.
ఓకే. ఓకే.
అయితే ఈ గులాబీ చెట్లు పెట్టుకుంటే కూడా ఆ పెట్టుకున్న చెట్ల యొక్క పూలు మనం పెట్టుకోవద్దు, ఓన్లీ దేవునికే వాడాలి.
హ్మ్.
అయితే ఈ రెడ్ కలర్ పూసే పూలు, వాటిని అన్నిటినీ మనం ఎక్కడ పెట్టాలంటే ఈస్ట్ సైడు, ఈస్ట్ దాటినాక ఆగ్నేయం దిక్కు, మొత్తం ఆగ్నేయంలా కాకుండా ఈస్ట్ ఎండ్ మనము తూర్పు సైడ్ మళ్ళీ ఈస్ట్కి నిలబడి సెంటర్లో ఉండి మన కుడి చేయి బందుకు ఆ ప్లేస్లో ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ ఈ గులాబీ చెట్లు ఇలాంటివి పెట్టుకోవచ్చు.
హ్మ్.
అలానే నార్త్ సైడ్ అయితే ఈశా నార్త్ ఈశాన్యంకి వెళ్ళి మనము ఆగ్నేయము అది వాయం వరకు అక్కడ పూల మొక్కలు పెంచుకోవచ్చు. ముండ్ల మొక్క ముండ్ల మొక్కలు పెట్టవద్దు అక్కడ, మామూలువి పూల మొక్కలు అన్నీ పెంచుకోవచ్చు ఏవైనా.
ఓకే.
మ్యాక్సిమం రెడ్ లేకుండా చూసుకోవాలి. నార్త్ సైడ్ రెడ్ ఉండకూడదు, సౌత్ సైడ్ ఏమో ఇది ఆగ్నేయం సైడ్ ఏమో రెడ్ కలర్ ఉండాలి. ఇక పెద్ద చెట్లు అస్సలు పెంచకూడదు ఇంటి దగ్గర. మీరు ఒకవేళ పెద్ద చెట్లు పెంచాలనుకుంటే వెస్ట్లో పెంచవచ్చు. వెస్ట్లో కూడా ఏది నైరుతి దాటినాక ఉండాలి, అంటే వెస్ట్కు ఉండొచ్చు, నైరుతిలో ఉండకూడదు, ఆగ్నేయంలో ఉండకూడదు, వాయంలో ఉండకూడదు.
ఓకే.
మూలల మీద ఎక్కడ కూడా చెట్లు ఉండకూడదు.
ఓకే.
అది
మూలలో చెట్లు ఉండకూడదు.
మూలల మీద చెట్లు ఉండకూడదు,
ఒకవేళ మూలలో చెట్లుంటే ఏమవుతుంది సార్?
తీసేయాలి.
ఓకే.
అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, యాక్సిడెంట్లు అవుతాయి. అంటే ఆ ఇంటి యొక్క ఫ్రీక్వెన్సీ దెబ్బతింటుంది. మనకి ఎప్పుడే కానీ ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లోకి ఎట్లా అంటే స్ట్రక్చర్ ఉంటుంది. మనం స్ట్రక్చర్ ప్రకారం ఇల్లు కట్టుకుంటాం. కట్టుకున్నాక ఈస్ట్ నార్త్ ఓపెన్ చేసుకుంటాము. అది ఎప్పుడైనా కానీ మనకు ఈ పంచభూతాలతోటి ఇంట్లో గాలి వస్తుంది.
ఓకే.
అయితే ఆ కాస్మిక్ ఎనర్జీ సూర్యరశ్మితోటి ఒక ఎనర్జీ వస్తుంది, మామూలుగా ఉన్న పంచభూతాల ఎనర్జీ ఒకటి వస్తుంది. అవన్నీ మా ఇంట్లోకి రేసు, మా ఇంట్లో గాలి వస్తుంది. వచ్చి మా ఇంట్లో మొత్తం ఫామ్ అయ్యి రౌండ్గా ఫామ్ అయ్యి ఇంట్లో తిరిగి మళ్ళీ బ్రహ్మస్థానానికి వస్తుంది గాలి. వస్తే ఆ ఇంట్లో అందరు వ్యక్తులు బాగుంటారు, డబ్బు బాగా వస్తుంది. అయితే మన ఇంట్లోకి గాలి వచ్చేటప్పుడు చెట్లు ఉన్నాయనుకోండి, వాటిని అడ్డుకుంటాయి.
ఓకే.
అవి వచ్చే ఆ కాస్మిక్ రేస్ని కానీ ఈ ఎనర్జీని కానీ బయట గాలిని అడ్డుకుంటాయి అవి చెట్లు.
ఆ కాస్మిక్ రేస్ని అద్దుకుంటు
అడ్డుకొని ఇంట్లోకి రానివ్వు సరిగా. అదే వచ్చేటప్పుడు వాటికి ఇబ్బంది అవుతుంది. అయితే ఇంట్లో ఉండే వాళ్ళకి మామూలుగా మామూలుగా చూసుకుంటే కూడా north east, north east east door open ఉంటే ఏంటంటే చల్లని గాలి వస్తుంది, వెలుతురు వస్తుంది, సూర్యరశ్మి పడుతుంది, బాగుంటుంది మామూలుగా ఇది చెప్పే పద్ధతి. దానికి ఓపెన్ ఉండడం కారణం ఏంటంటే ఈ రేసు రానికి అన్నట్టు.
ఓకే.
దానికి అడ్డు లేకుండా అసలు ఈశాన్యంలో చెట్లే ఉండకూడదు. చెట్లు ఉంటే ఆ యొక్క వెలుతురు గాలి ఇంట్లోకి రానికే అడ్డు అవుతుంది.
అయితే సార్ ఇంట్లోని అద్దాలు ఈ ప్లేస్లోనే ఉండాలి అంటారు. తర్వాత ఇంట్లో కొంతమంది ఫౌంటైన్స్ పెట్టుకుంటారు.
అవును,
అలాగే ఆ ఇంటికి వేసే రంగులు ఉంటాయి. ఆ రంగులు ఇంటి మీద ప్రభావం చూపిస్తాయా సార్?
హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాయి.
ఓకే.
అయితే నేను నేనేం చేస్తాను అంటే కలర్ వాస్తు చూస్తా, స్ట్రక్చర్ వాస్తు చూస్తా, నేల వాస్తు చూస్తా, మూడు రకాల వాస్తు చూస్తా.
ఓకే.
నేల వాస్తు అనేదేమో ఇదే నెగిటివ్ ఎనర్జీ, నేలలో ఉన్న నెగిటివ్ పవర్స్ను బ్లాక్ చేసేది.
హ్మ్.
చెక్ చేసి పవర్స్ బ్లాక్ చేస్తే అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. కలర్ వాస్తు అనేది ఏంటంటే మనం ఆ ఇంటికి వేసుకున్న కలర్ని బట్టి మన యొక్క మనస్తత్వం చేంజ్ అవుతుంది, వైబ్రేషన్ చేంజ్ అవుతుంది మన మనసు.
హ్మ్. హ్మ్.
అయితే ఎప్పుడైనా సరే నార్త్ సైడు బ్లూ కలర్ కానీ
హ్మ్.
లైట్ వైట్ కలర్ కానీ ఉండొచ్చు, గోధుమ కలర్ వేసుకోవచ్చు.
హ్మ్.
రెడ్ కలర్ అస్సలు వేయకూడదు. నార్త్లో ఈస్ట్లో రెడ్ కలర్ వేస్తే ఆ ఇంటి యజమాని రాత్రి భార్యతోటి జరిగిన సంఘటనలన్నీ బయట బజార్ల మందితో పంచుకు షేర్ చేసుకుంటాడు.
హ్మ్.
నా భార్యతో రాత్రికి ఇట్లా చేసిన నేనంటాడు, నా భార్య నన్ను ఇట్లా అన్నది అని. అంటే చెప్పకూడని రహస్యాలు కూడా పబ్లిక్లో చెప్తుంటాడు. మైండ్ లూజ్ అవుతుంది ఇంటి యజమానికి.
ఓకే. ఓకే.
నార్త్లో రెడ్ కలర్ ఉంటే అందరికీ నార్త్లో మెట్లకు రెడ్ కలర్ వేస్తారు, గోడలకు రెడ్ కలర్ వేస్తారు.
హ్మ్. హ్మ్.
అలాంటి కలర్ వేసిన ఇంట్లో ఉన్న యజమానికి మైండ్ చక్కగా పనిచేయదు.
సరిగ్గా ఉంది. ఓకే.
రాత్రి భార్య తిట్టినా పోయి చెప్తాడు, కొట్టినా చెప్తాడు, ప్రతి విషయం బయట చెప్తాడు బజార్లో.
ఓకే. ఓకే.
అయితే అలాంటి వాళ్ళు ఎవరైనా నుండి ఆ రెడ్ కలర్ తీసేసి బ్లూ వేసుకున్నా లేకపోతే మామూలు వైట్ కలర్ వేసుకున్నా ఆ ప్రాబ్లం తగ్గిపోతుంది.
వైట్ కలర్ ఏసుకు ఓకే.
అయితే నార్త్లో మటుకు నార్త్ నార్త్ ఈస్టు వాయం వరకు మటుకు బ్లూ కలరు వైట్ కలర్ ఉండొచ్చు.
హ్మ్.
మొత్తం ఏ కలర్ ఉండకుండా ఉండాలంటే వైట్ కలర్ Permanent colour.
హ్మ్.
ఇక మీరు ఏమైనా కలర్స్ మార్చుకోవాలంటే ఇక్కడ ఈస్ట్ సైడ్ గ్రీన్ వేసుకోవచ్చు,
ఓకే.
అక్కడ కూడా వైట్ వేసుకోవచ్చు. ఇక ఆగ్నేయము సౌత్ సైడ్ అయితేనేమో రెడ్ కలరు, రెడ్డిష్ లేవని వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అంటే తూర్పు దాటిన తర్వాత మనం ఇంటికాడ నిలబడి కరెక్ట్ తూర్పు జోన్లో నిలబడి కుడి చేయి బంధు అంటే అందరూ ఆగ్నేయంలో మెట్లు వేస్తారు చూడండి, మెట్ల కాడికి వెళ్ళి ఈ వంట కట్ట ఆడికెళ్ళి మన నైరుతి బెడ్రూమ్ వరకు, నైరుతి బెడ్రూమ్ వరకే, మళ్ళీ బెడ్రూమ్ గోడకెళ్ళి నైరుతిలో ఉన్న బెడ్రూమ్కి వేయకూడదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడి వరకు ఇక్కడ ఈ మూ మూల వరకు ఇట్లా రెడ్ కలర్ వేసుకోవచ్చు, లోపల కానీ బయట కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా నైరుతిలో మటుకు ఖచ్చితంగా ఎల్లో కలర్ ఉండాలి.
హుహు.
నైరుతి నుంచి వెస్ట్కి వెళ్ళి వాయం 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 వరకు ఎల్లో కలర్ ఉండాలి.
ఓకే.
ఎల్లో కలర్ ఉంటే బాగా ఇంట్లో ఉన్న వాళ్ళు బాగుంటారు, లేకపోతే నార్మల్ వైట్ కలర్ వేసుకోవచ్చు. రెడ్ అస్సలు వేయకూడదు.
హ్మ్.
రెడ్ వేస్తే గొడవలు పంచాలు అవుతాయి, నిద్ర సరిగ్గా రాదు. పోయిన గా త్రీ ఇయర్స్ బ్యాక్ ఓ టెన్ ఇయర్స్ TRS government ఉండే, ఆ గవర్నమెంట్ కలర్ పింక్ కలర్, ఈ కలరే.
హ్మ్. అవును.
అంతే అభిమానులు ఉంటారు కదా, అభిమానం ఎక్కువైపోయి ఇంటికి రెడ్ కలర్ వేసుకుంటారు ఆ కలరు.
హ్మ్.
అయితే అప్పుడు ఏమైతే ఆ ఇంట్లో అలజడి, భార్యాభర్తల వైబ్రేషన్, కొట్లాటలు, పంచాయతీలు, జగడాలు అయితే.
ఓకే.
నేను ఒక ఊర్లో పోయి ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్కి పోయినా, పిలిస్తే వాస్తుడు అని పిలిచారు గ్రామ పంచాయతీ బిల్డింగ్ పోతే, అంటే ఆ ఊరి సర్పంచి నేను చెప్తేనే గెలిచిండు.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
అదే పిలిస్తే పోయినా గ్రామ పంచాయతీ వాసుడు అని పోతే మొత్తం ఇది టీఆర్ఎస్ కలర్ ఉంది. అందులో ఎప్పుడు కొట్లాటలు పంచాయతీలే ఆ గ్రామ పంచాయతీలో.
హ్మ్. ఓకే.
నేను పోయి ఆ కలర్ అని చేంజ్ చేయించినాక ఎంబడే పంచాయతీలు బంద్ అయినాయి.
ఓకే.
అంటే ఇలాంటి రెడ్ కలర్ ఉంటే వైబ్రేషన్ ఉంటుంది, ఏడ పడితే ఆడ రెడ్ కలర్ వేసుకోవద్దు, సమస్యలు వస్తాయి.
ఓకే.
అయితే కలర్ని బట్టి కూడా మన యొక్క మైండ్ను చేంజ్ చేసాయి, మన ప్రభావం చూపిస్తాయి.
ఓకే. మరి ఇంట్లో ఆ రె మిర్రర్ ఎక్కడ అరేంజ్ చేసుకోవాలంటారు?
మిర్రరు మర్చిపోయి సౌత్లో పెడితే ఉన్న డబ్బు అంతా ఊసిపోతుంది.
సౌత్‌లో పెడితే.
సౌత్లో అయినా మిర్రర్ ఉంటే సౌత్ సైడ్ మిర్రర్ పెట్టి మనం సౌత్కు మళ్ళీ చూస్తాం కదా, సౌత్లో మిర్రర్ ఉన్నా వేరే గ్లాసులు ఏమైనా రిఫ్లెక్ట్, మన ముఖం రిఫ్లెక్ట్ అయ్యే గ్లాస్ ఏదున్నా సరే డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతుంది, ఎన్ని కోట్లు రాని నష్టం వస్తుంది ఎక్కడైనా సరే.
ఆ! హ్మ్. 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 ఓకే.
సౌత్లో మిర్రర్ ఉండకూడదు. మిర్రర్ పెట్టుకోవాలంటే నార్త్, అంటే మన సౌత్ ముఖం చేసి పెట్టాలి, నార్త్లో మనం ముఖం చేసి చూడాలి.
నార్త్. హుహు.
నార్త్ గోడకు మిర్రర్ పెట్టి మనం ముఖం నార్త్కు ఉండాలి, మిర్రర్ ముఖం సౌత్కు ఉంటుంది.
ఓకే. ఓకే.
లేదా ఈస్ట్, అట్లా కూడా కాకపోతే వెస్ట్ కూడా పెట్టుకోవచ్చు. కానీ సౌత్ గోడకు సౌత్ ఎక్కడ కూడా మిర్రర్ పెట్టకూడదు, రిఫ్లెక్ట్ అయ్యే గ్లాస్ ఉండకూడదు. మనం సౌత్కు మళ్ళీ చూస్తే మన యొక్క ముఖం ఏ గ్లాసులో కూడా కనబడకూడదు. అలా కనబడితే మీ దగ్గర ఎంత డబ్బున్నా ఉండదు, వెళ్ళిపోతుంది.
హుహు. ఓకే.
అది పెట్టకూడదు.
సౌత్‌కి అసలు అద్దం పెట్టకూడదు.
అలానే నేను కొన్ని షాపులు చూసినా సౌత్కు బ్లూ కలర్ వేస్తారు, గోడలకు బ్లూ బోర్డు పెడతారు.
హ్మ్. హ్మ్.
వానికి ఎన్ని కోట్లు వచ్చినా నష్టమే ఉంటుంది, అప్పులు తీరవు, మస్తు డబ్బు వస్తుంది.
ఓకే. ఓకే.
ఆ బ్లూ కలర్ ఉన్నందుకు డబ్బు నిలబడదు, అప్పులు అవుతారు.
ఓకే. ఈ షోకేస్ పీసుల కింద మౌంటైన్స్ పెట్టుకుంటారు కదా సార్ వాళ్ళకి?
అవి ఏ పడితే అవి పెట్టుకోవద్దు కదా, మనం మన ఇష్టం ఉన్నట్టు తెచ్చి ఏ పడితే అవి పెట్టకూడదు.
హుహు.
అయితే ఇంకొకటి నేను చూసింది ఏంటంటే అందరూ ఇది చెట్టు పెంచుతారు, ఏది పైసల చెట్టు అని, money plant.
Money plant. హ్మ్.
Money plant ఏమా డేంజర్.
ఓకే.
మనీ ప్లాంట్ ఎవరి ఇంట్లో అయినా ఉంటుందో వాళ్ళ ఇంట్లో డబ్బు సమస్యలు ఎక్కువ ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి. కావాల్సిన మీరు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. మనీ ప్లాంట్ నీ ఇంట్లో ఎంత పెద్దగా పెరుగుతుందో నీకు అన్ని సమస్యలు వచ్చినట్టే కష్టాలు.
హుహు.
ఎవ్వరు కూడా మనీ ప్లాంట్ను పెంచకూడదు. అంటే తీగవారే మనీ ప్లాంట్ ఉంటుందా, దాన్ని ఎవ్వరు పెంచకూడదు, దాన్ని అసలు దాని జోలికే పోవద్దు.
హ్మ్. ఓకే.
మళ్ళీ తమలపాకు చెట్లు కూడా పెంచొద్దు ఇంటిలో.
హుహు.
ఇవన్నీ మనకు డబ్బు కష్టాలు తెస్తాయి.
ఓకే.
ఇక వాటర్ కూడా మీకు డబ్బు బాగా ఇంట్లోకి రావాలంటే వాటరు నా నా నార్త్ ఈస్ట్లా ఎవరైనా సరే మీరు బాగా చూసుకోండి.
హ్మ్.
మీ నార్త్ ఈస్ట్లా డోర్ ఉంటుంది కదా, డోర్ పక్కన ఒక బకెట్లో నీళ్ళు పెట్టేసేయండి.
ఓకే.
సంపుటనేమో సరిపోయా నార్త్ ఈస్ట్లా వాటర్ సంపు.
హ్మ్. హ్మ్.
సంపుకినా లేదంటే కళ్ళు మూసుకొని నార్త్ ఈస్ట్ డోరు దగ్గర ఎనిమిదో డోర్ ఉంటుంది, ఆ డోరు పక్కనే ఒక తెల్ల బకెట్ తోటి కానీ రాగి చెంబుతోటి కానీ ఒక ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు పెట్టుకోవాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టుకుంటే మీరు వద్దన్నా మీ ఇంట్లోకి డబ్బు వస్తుంది. అంతకుముందు మీ ఇంట్లో లక్ష రూపాయల జీతానికి జీతం వచ్చేటోడు ఇరవై వేలకే పని చేస్తుంటాడు. ఆ వాటర్ పెట్టగానే నీకు ప్రమోషన్ వచ్చి లక్ష రూపాయల జీతం వస్తుంది, డబ్బు రాబడి పెరుగుతుంది.
ఓకే. ఓకే. అంటే నా అది నార్త్ ఈస్ట్కేనా సార్, ఇంకెక్కడైనా పెట్టుకోవచ్చా?
ఎక్కడ పెట్టొద్దు, నార్త్ ఈస్ట్లోనే పెట్టాలి.
ఓకే.
నార్త్ ఈస్ట్ డోర్ పక్కనే వాటర్ ఉండాలి.
అంటే ఆ తులసి కోట కూడా పెట్టుకుంటారు కదా సార్ నార్త్ ఈస్ట్లో?
ఆ తులసి కోట కూడా అక్కడనే పెట్టవచ్చు, దానికి ఆపోజిట్లో పెట్టవచ్చు. ఓన్లీ ఈశాన్యంలో పెట్టకూడదు, అందరు తెలియక ఎగ్జాక్ట్లీ ఈశాన్యంలో పెడతారు.
అవును.
ఈశాన్యంలో ఎలాంటి బరువు వెయిట్లు పెట్టొద్దు, తులసి కోట కూడా పెట్టొద్దు. పక్కకు జరిపి ఈశాన్యంకి వెళ్ళి, ఈశాన్యంలో కాదుగా, నార్త్ ఈస్ట్లో పక్కన ఈశాన్యం ఇంకా అసంత ఉంటుంది, మొత్తం ఎగ్జాక్ట్ ఈశాన్యంలో కాదు.
మరి బకెట్తో వాటర్ పెట్టమంటున్నారు కదా, అది బరువే కదా? ఓకే. ఓకే. ఓకే.
దానికే మేము చెక్ చేస్తాం, దీని తోటి చెక్ చేసి మీరు ఎక్కడ పెట్టాలనేది దీని ద్వారా చూపించి అట్లా సెట్ చేసి వస్తాం మేము.
ఓకే.
మేము సెట్ చేసినాక ఎమ్మడే మీలో డబ్బు మార్పు వస్తుంది, సమస్యలు తీరుతాయి, డబ్బు రాబడి పెరుగుతుంది, అనారోగ్యాలు పోతాయి.
అయితే వాస్తు తప్పి ఒకవేళ వాస్తు బాగోకపోతే ఆ ఇల్లులో ఆ ఇంట్లో హ్యాపీనెస్ అనేది ఉండదంటారా?
అస్సలు ఉండదు.
ఓకే.
మీరు ఎప్పుడైనా చూడండి, నేను ఇంటికి పోగానే ఏదో భయం అవుతుంటుంది, ఏదో పెద్ద వైబ్రేషన్ ఉంటుంది, ఇంటికి పోయి నా పిల్లల్ని తిడతా అంటారు.
హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే ఆ ఇంట్లో ఉన్న నే నెగటివ్ ఫోర్స్, భూమిలోకి వెళ్ళి వచ్చే అల్ట్రావైలెట్ కిరణాలు అవి ఏం చేసాయి, మనం పోయి ఇంట్లో కూర్చోగానే ఎంబడే మన ఓ రకమైన వైబ్రేషన్ తెప్పిస్తాయి.
హ్మ్. హ్మ్.
మన శరీరం దానికి వైబ్రేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన శరీరం మొత్తము వాటర్తో నిర్మితమైంది. మన శరీరంలో మొత్తం వాటర్ కంటెంట్ ఎక్కువ.
హ్మ్.
అయితే ఈ అల్ట్రావైలెట్ కిరణాలు మన శరీరాన్ని అబ్జర్వ్ చేసుకొని దానికి ప్రతిస్పందిస్తుంది ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
మన రక్తం కానీ వాటర్ కానీ బ్లడ్ అంతా వాటరే కదా.
హ్మ్.
ఆ కిరణాలను అబ్జర్వ్ చేస్తుంది పోగానే, ఇంట్లో పోగానే దానికి వైబ్రేషన్ వచ్చేస్తుంది.
హ్మ్.
చిన్న విషయానికే గొడవ పడతాం ఇంటికి పోగానే, అలా అని చెప్తే కోపం వచ్చేస్తుంది.
హ్మ్.
అప్పుడే వచ్చేసి ఏదో వాగేస్తాము, ఏదో అనేస్తాము, లేకపోతే వాళ్ళ నా ఫ్రస్ట్రేషన్లో మనం పోగానే తిట్టడము, ఇవన్నీ అయిపోయి ఎప్పుడు జగడాలు పంచాదులు, ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు.
హ్మ్.
ఎవడైతే ఈ అల్ట్రావైలెట్ కిరణాలు ఉన్న ఇంట్లో ఉన్నారో ఖచ్చితంగా పన్నెండు సంవత్సరాల క్యాన్సర్ వస్తుంది.
హ్మ్. ఆ!
ట్వెల్వ్ ఇయర్స్కి వాళ్ళ ఇంట్లో క్యాన్సర్ ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.